ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ పాత నోటిఫికేషన్ రద్దు, ఇరవై మూడు నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ మే జూన్లో ప్రిలిమ్స్, సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్. పాతవారు మళ్లీ దరఖాస్తు చేయాల్సిందే, ఫీజు మాత్రం మినహాయింపు. తెలంగాణ రాష్ట్ర public service commission T S P S C group one పరీక్షల నోటిఫికేషన్ జారీ చేసింది. ఐదు వందల మూడు పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక పరీక్షను మే లేదా జూన్ నెలలో, ప్రధాన పరీక్షను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని వెల్లడించింది. ఈ నెల ఇరవై మూడు నుంచి వచ్చే నెల పద్నాలుగున సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. కొత్త అభ్యర్థులతో పాటుగా గతంలో గ్రూప్ వన్ ఏదైతే four by twenty two notification ఉందో దానికి దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసింది. అయితే వారు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక ఓటీఆర్ కూడా తప్పనిసరి. కమిషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్లో నమోదైనటువంటి అభ్యర్థులు నేరుగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఓటీఆర్ లేని వాళ్ళు కొత్తగా నమోదు చేసుకోవాలి. ప్రతి అభ్యర్థి దరఖాస్తులో తన ఓటీఆర్ మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా పేర్కొనాలి. దరఖాస్తు రుసుము రెండు వందల రూపాయలు, పరీక్ష రుసుము నూట ఇరవై రూపాయలు. ఇక నిరుద్యోగులకు పరీక్ష రుసుము నుంచి మినహాయింపు ఉంటుంది. అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రిలిమినరీ ఉంటుంది. ప్రాథమిక పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. ఇందులో నూట యాభై మార్కుల ప్రశ్నాపత్రం, పరీక్ష వ్యవధి రెండున్నర గంటలు. ఓఎంఆర్ విధానంలో అయితే అన్ని జిల్లా కేంద్రాల్లో, కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంలో అయితే ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తారంట.